అగస్వరముల కులుకులాలల నాగావళి నా తెలుగు, అమృత మదనమున కవతరించిన శ్రీకూర్మం నా తెలుగు, సరస కవిత విన సుముఖులైన ప్రియ సఖుల శ్రీముఖం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. ఆదిభట్ల నారాయణ దాసుని చిరతల సవ్వడి నా తెలుగు, ఘంటసాల స్వరపేటిక చాటిన గీతామాధురి నా తెలుగు, తెల్ల దొరకు నిలువెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు, జబ్బ చరిచి పెను దెబ్బ తీయగల బొబ్బిలి రోషం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడద నా తెలుగు, నీతి నిరీతి నిజాతి కిడిన గురజాడ ప్రోడ నా తెలుగు, కోటి సింహముల గర్జనలొకటౌ శ్రీశ్రీనుడి నా తెలుగు, కొండనెత్తగల కోడి రాముని ప్రాణాయామం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు.
తెలుగు భాషకు
సంధ్యా పద్మిని ఛాయా సూర్యుల రసమయ సరసం నా తెలుగు, శ్రీవరాహ సింహాచలనాథుని చందనమే నా తెలుగు, రుక్కుల కందని నిక్కపు గురువౌ ఎక్కిరాల హృదయం నా తెలుగు, ఉత్తమోత్తముల సచ్చరిత్ర గల ఉత్తరాంధ్ర తేజం నా తెలుగు, వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు.
మిగతా వాళ్ళు తెలుగు భాషకు, తెలుగు భాషకు.
నాగస్వరముల కులుకుల అలల నాగావళి నా తెలుగు. అగస్వరముల కులుకుల అలల నాగావళి నా తెలుగు, అమృత మదనమున కవతరించిన శ్రీకూర్మౌ నా తెలుగు.
అరే ఈరోజు మనం గిడుగు రామ్మూర్తి గారి జన్మ జయంతిని జరుపుకుంటున్నాం. ఆయన మన తెలుగు భాషకి ఎంతో సేవ చేశారు.
సరస కవిత విన సుముఖులైన ప్రియ సఖుల శ్రీముఖం నా తెలుగు.
ఇవాళ తెలుగు భాషా దినోత్సవం, ఆయన జయంతి ఇలా జరుపుకుంటాం అన్నమాట.
వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు.
ఇగో గిడుగు రామ్మూర్తి గారు పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు.
ఆది భట్ల నారాయణ దాసుని చిరతల సవ్వడి నా తెలుగు.
ఆయన తండ్రి వీర్రాజు, తల్లి వెంకమ్మలు. ఆయన తెలుగు భాషకు ఎనలేని సేవ చేశారు. మనం మాట్లాడే భాష ఆయన తీసుకొచ్చిందే.
ఘంటసాల స్వరపేటిక చాటిన గీతామాధురి నా తెలుగు.
ఆయన కైజరిహి హిందీ రావు సాహెబ్ కళాప్రపూర్ణ అనే బిరుదులతో గౌరవించబడ్డారు.
తెల్ల దొరకు నిలువెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు.
గిడుగు రామ్మూర్తి పంతులు గారికి, గిడుగు రామ్మూర్తి పంతులు గారికి, తెలుగు భాషా దినోత్సవానికి, తెలుగు భాషా దినోత్సవానికి.
సబ్బ చరిచి పెను దెబ్బ తీయగల బొబ్బిలి రోషం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడద నా తెలుగు. నీతి నిరీతి నిజాతి కిడిన గురజాడ ప్రోడ నా తెలుగు. కోటి సింహముల గర్జనలొకటౌ శ్రీశ్రీనుడి నా తెలుగు. కొండనెత్తగల కోడి రాముని ప్రాణాయామౌ నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. సంధ్యా పద్మిని ఛాయా సూర్యుల రసమయ సరసం నా తెలుగు. శ్రీవరాహ సింహాచలనాథుని చందనమే నా తెలుగు. రుక్కుల కందని నిక్కపు గురువౌ ఎక్కిరాల హృదయం నా తెలుగు. ఉత్తమోత్తముల సచ్చరిత్ర గల ఉత్తరాంధ్ర తేజం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధా.